సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో శనివారం 11 గంటల 36 నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా రామగిరి మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు, పాలను, పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి 6 నెలల్లోనే అధికారంలోకి తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు అని, అదేవిధంగా 2 రూపాయలకే కిలో బియ్యాన్ని కూడా పేద ప్రజలకు అందించిన గొప్ప మహానుభావుడని, అటువంటి నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని రామగిరి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గ వ్యాప్తికంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామగిరి మండల కేంద్రానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులంతా కూడా నందమూరి తారక రామారావుకు 29వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి, ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు.
తీసుకొని వస్తాను. రెడీ. నరేష్ అన్న కొంచెం నా కృష్ణ. తీసుకొని వస్తాను. రెడీ. నరేష్ అన్న కొంచెం.
ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పరిటాల సునీతమ్మ నాయకత్వం, పరిటాల సునీతమ్మ నాయకత్వం, పరిటాల శ్రీరామ్ నాయకత్వం, పరిటాల శ్రీరామ్ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను.